ఒక ఆయన అనిల్, అనిల్ కాదు ఆ నిల్, ఆయన మాట్లాడటం 4.5 సంవత్సరం నారాయణ కనపడలేదు. ఈయన కనపడాలి ఇంటికి పోయా. అదే చెప్తా నారాయణ సార్ చెప్తున్నా, ఇంటికి పోయి కనపడరమ్మని. లేదంటే మీ ఇంటి పక్కన ఒక ఇల్లు కట్టి అటు పెట్టుకో నారాయణని. నారాయణ గారు ఎక్కడ కనపడలేదు, నీ కళ్ళు గుడ్డి, నువ్వు కబోదివి. నారాయణ గారు వారం వారం వస్తున్నారు, మెంబర్షిప్ చేర్పించారు, బాదుడే బాదుడే మాకు చెప్పాడు, ఆయన దగ్గరుండి చేయించాడు, ప్రతి ఒక్కటి ఆయన పార్టీ పనిచేస్తున్నాడు. అంతేగాని ఏనాడు ఆయన కనపడకుండా వెళ్ళా. నేను నువ్వేమైనా పోతావా నిన్ను చూసి పారిపోవడానికి? ఒక్కటే నెల్లూరు పట్టణంలో 5,400 కోట్లతో అభివృద్ధి చేశాడు. కేవలం మోడీ నియోజకవర్గం అహ్మదాబాద్లో కూడా జరగలంత ఛాలెంజ్. నేను అడుగుతున్నా అనిల్, మాటి మాటికి నేను వస్తాను, నువ్వా నేను అభివృద్ధి చూస్తావు రా అంటున్నావు. ఏం చూస్తావు? నువ్వేం కట్టావు? 4 పీతి కాలువలు కట్టావు. 4 పీతి కాలువలు కట్టి దానికి ఏం చెప్తావు? నారాయణ కట్టిన దాంట్లో ఏ వందో కాదు, నారాయణ చేసిన అభివృద్ధి నువ్వు చేయాలంటే 15 జన్మలు ఎత్తాలా, అంతేగాని నీ వల్ల కాదు. ఒకటే అడుగుతున్నా, ఒక్కటే ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నీకు తెలుసు, సంఘం నుంచి వాటర్ నీకు తెలుసు, పార్కులు నీకు తెలుసు, రోడ్లు నీకు తెలుసు. ఈ ఎలవారిని ఇక్కడ ఈ మిట్టపాళెంలో, అదే రకంగా పక్కన ఉన్నటువంటి ఈ వార్డులో హరిజన వార్డులో పక్కన బలిజపాలెంలో పార్కులు కట్టించిన ఘనత చింతాడిపాలెంలో హరిజనులు ఉండే దగ్గర ఒక్క తెలుగుదేశం పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత. అటువంటప్పుడు అటువంటి వ్యక్తి నారాయణ గారు. అటువంటి పరిస్థితుల్లో నేను ఒకటే అడుగుతున్నా ఈరోజు మిమ్మల్ని, ఫౌండేషన్ కోర్సు పెట్టి ఎంతోమందిని ఒక కాలేజీ పెట్టి ఐటీఐ ఫౌండేషన్ పెట్టి ఆయన మెటీరియల్ ఇచ్చి ఆయనే భోజనం ఫ్రీగా పెట్టి ఎక్కడెక్కడో విద్యార్థులు పేద విద్యార్థులు పిలిపించాడు. అందరినీ కలిసి బీఆర్ కాలేజీలో కాలేజీ పెట్టాడు. ఒకరోజు వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాడు నారాయణ గారు. అది ఖచ్చితంగా చెప్పాలి. ఈరోజు ఒకరైతే లుంగి కట్టుకో వచ్చారు, సార్ మాది గుంటూరు జిల్లా, నేను మిరపకాయలు తొక్కుతాను, నా కూతురికి నేను ఎటో చదివించుకోవాలా అని చెప్పి ఉద్దేశంతో ఎక్కువ నాకు వాళ్ళు డబ్బులు ఇస్తారని చెప్పి నేను ఉదయంతా మిరపకాయలు తొక్కితే రాత్రి నా కాళ్ళు మంటలు పుట్టేది, నా బిడ్డ మందు రాసేది, నాన్న వద్దు నాన్న ఏడస్తా అని. అటువంటి బిడ్డని మీరు ఈరోజు చదివిస్తున్నారు, ఉచితంగా అన్నం పెడుతున్నారు, మంచి మెటీరియల్ ఇచ్చారని. ఈరోజు ఆ పాప జీతం ఎంతో తెలుసా? 1.5 లక్ష. నారాయణ గారు ఉచితంగా అన్నం పెట్టి ఒక కాలేజీలో చదివించి ఉచితంగా నారాయణలో ఎటువంటి మెటీరియల్ ఇవ్వాలో అటువంటి మెటీరియల్ ఇచ్చి అటువంటి విద్యార్థులు తయారు చేసిన ఘనత నారాయణ గారిది. మరి ఈరోజు ఎటుపోయింది అది? ఆ నేను ఏం చేశాడు? ఆ కాలేజీ నేను కంటిన్యూ చేశాడా? లేదే. ఆ కాలేజీ లేదే, ఏమీ లేవు, ఏ పని చేయలేదు. అందుకే మేము అడుగుతున్నాం, ఛాలెంజ్ అనిల్, వచ్చే పెద్ద రా, మనిద్దరం మాట్లాడుకుందాం. నీ అవినీతి మీద, నీ 3,000 కోట్లు నువ్వు చిల్లర నువ్వు నూకేసిన దాని మీద ఈరోజు రా.
అదే రకంగా నువ్వు అభివృద్ధి మీద రా, ఎక్కడో ఎందుకు ఇక్కడ రా. ఇక్కడ వర్షం వస్తే మొత్తం నిండిపోయేది. ఆ పెద్ద కాలువ కట్టించి మేము నారాయణ గారు, ఇక్కడ వచ్చి స్కూల్ కట్టించి నారాయణ గారు, రోడ్లు వేసి నారాయణ గారు, ఇక్కడే చేద్దాంరా, నువ్వు నీకు దమ్ముంటారా. అంతేగాని కేవలం ఏదో నారాయణ గారు విమర్శించాలా, నేను గెలవాలా అనేది కాదు. ఈ ఎన్నికలు ఒక రౌడీ, ఒక అభివృద్ధి ప్రదాత మధ్యన పోటీ. ఆ రౌడీ ఎవరంటే అనిల్, అభివృద్ధి ప్రదాత ఎవరంటే నారాయణ గారు. అందుకే ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు. వాళ్ళే చెప్తున్నారు ఎక్కడ పోయినా, సార్ ఈసారి మీకే, ఈసారి మీకే అంటే పోయినసారి వేయలే, దాని అర్థం ఈసారి మీకే. కొంతమంది 50,000 అంటారు, కొంతమంది 60,000 అంటారు, కొంతమంది 70,000 అంటున్నారు. అంటే ఇటువంటి మెజార్టీ, ఇంత మంచి పేరు, ఇంత సింపతి వచ్చిన నారాయణ గారిని తప్పకుండా అందరం గెలిపించాలి. ఆయన గెలిపించి అసెంబ్లీ పంపిస్తే చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు. ఈసారి నెల్లూరుని మరో చెన్నై చేస్తారని కూడా నేను తెలియజేస్తున్నా.